హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. ముందుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫార్మేషన్ డే ఈరోజు మనం జరుపుకున్నాం. మనందరికీ తెలిసిందే, తెలంగాణ ఆవిర్భావానికి సంబంధించి ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు కోసం ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి ఎంతోమంది అమరులైన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడినటువంటి రాష్ట్రాన్ని దాదాపుగా కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు బీఆర్ఎస్ నాటి టీఆర్ఎస్ ప్రస్తుత brs party తొమ్మిదిన్నర సంవత్సరాల పాటుగా తెలంగాణ రాష్ట్రాన్ని పాలించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తెలంగాణ రాష్ట్రంలో పగ్గాలు చేతబట్టి నాటికి పదిహేను నెలలు పూర్తి చేసుకొని పదహారు నెలలకు వెళ్ళబోతా ఉన్నటువంటి సందర్భంగా ఈరోజు జరిగినటువంటి తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఒక స్పీచ్కి సంబంధించి అసలు ఏం మాట్లాడిండు, తెలంగాణలో ఎన్ని సంక్షేమాలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికానికి అందినాయి, ఇవి నిజంగా ప్రజలకు అందుతున్నాయా లేదా, రాబోయేటువంటి రోజుల్లో ఒకవైపు సర్పంచ్ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఒక హై డ్రామా క్రియేట్ చేసిందా, నిజంగానే ప్రజలకు ఈ యొక్క సంక్షేమాలు అందుతున్నాయా, వీటన్నిటికి సంబంధించి ఒక చర్చ మనం మాట్లాడుకుందాం. ముందుగా ఒక్కొక్క అంశానికి సంబంధించి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ వన్ అంటున్నారు. ఎక్కడ ధాన్యం ఉత్పత్తి ఉత్పత్తి జరుగుతూ ఉంది, ఎక్కడ ధాన్యాన్ని పండిస్తూ ఉన్నారు, పండించినటువంటి ధాన్యాన్ని కొనట్లేదని చెప్పేసి రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అకాల వర్షాలకు ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలలో ఉన్నటువంటి ధాన్యాన్నే కొనట్లేదని చెప్పేసి రైతులు రోడ్లెక్కిన వీడియోలు మన కేఎంఆర్ న్యూస్లోనే చాలా సందర్భాల్లో మీరు చూసిర్రు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక పాయింట్ నెంబర్ టూ, భూభారతి చట్టాన్ని రేపటి నుంచి రిజిస్ట్రేషన్ అమల్లో ఉండబోతా ఉంది. గతంలో ధరణి పేరుతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను పట్టాలు కాకుండా ఆగమాగం చేసిర్రు, ప్రభుత్వ భూములను ఆగం చేసిర్రు, వీటి వల్ల ఎంతో మంది ప్రజలు ఆగం పడ్డారని చెప్పేసి మాట్లాడినటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ రేపటి నుంచి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి చట్టాన్ని అమలు చేసి రేపటి నుంచి రిజిస్ట్రేషన్లకు పోండి అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ రోజు వరంగల్లో జరిగినటువంటి ఒక కీలక సమావేశంలో ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన సభల్లో రేపటి నుంచి రిజిస్ట్రేషన్కి వెళ్ళండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ చట్టం కూడా రేపటి నుంచి అమల్లోకి రాబోతా ఉంది. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే ఒక సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్తా ఉన్నారు. బట్ ఈ అరవై వేల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రానికి ఎన్నికలు రాకముందు అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ముందుగానే brs party అప్పటికే నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎగ్జామింగ్ జరిగింది. వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేసే లోపే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు రావడం వల్ల ఆ యొక్క ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసింది. కొత్త నోటిఫికేషన్ వేయలేదు, కొత్త ఉద్యోగాలు రాలేదు. ఇక ఈ పాయింట్ తర్వాత మనం చూసుకుంటే కంప్లీట్గా కూడా లక్ష మందికి ఉపాధి కల్పించడం అని చెప్పేసి అంటున్నారు పెట్టుబడుల ద్వారా. ఎక్కడి నుంచి పెట్టుబడులు ఇచ్చారు? యువ వికాస్ అనేటువంటి పథకాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రజల్లోకి పోతా ఉన్నారు. ఈ యొక్క యువ వికాస్ అనేటువంటి పథకం ద్వారా ఎంతమంది లబ్ధిదారులు పొందారు, ఎవరికైనా ప్రభుత్వం ఇప్పటి వరకు పెట్టుబడి సహాయాన్ని అందించిందా అనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. తర్వాత young India young India schools ద్వారా విద్యార్థులకు నైపుణ్యాన్ని, దాంతో పాటుగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక్క స్కూల్ని ఏర్పాటు చేస్తాం, యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఉన్న ప్రభుత్వ పాఠశాలలనే బాత్రూములు లేవు, టైటిల్ ఏది అమ్మాయిలు వాష్రూమ్ పోదామంటే ఒక అమ్మాయి పోతే ఇంకొక అమ్మాయి కాపలా ఉండాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఉరుస్తూ ఉన్నాయి, పెచ్చులు ఊడిపోయి మీద పడతా ఉన్నాయి, బాత్రూంలకు డోర్లు లేవు, కనీసం కూర్చుందామంటే బల్లలు లేవు, బోర్డులు చక్కగా లేవు అని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తుకుంటా ఉంటే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ నియోజకవర్గానికి ఒకటి పెడుతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏ విద్యాశాఖ మంత్రి ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి కిందనే ఉన్నారు. ముఖ్యమంత్రి కింద ఉన్నటువంటి విద్యాశాఖకు సంబంధించి ఎక్కడి నుంచి జీవో రిలీజ్ చేసారు, ఎక్కడ యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రారంభమైన అనేది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ చెప్పాలి. ఇక ఆ తర్వాత మనకు మొన్నటి వరకు ఒలింపిక్స్ జరిగినాయి. ఒలింపిక్స్కి సంబంధించినటువంటి ఒక్క గోల్డ్ మెడల్ కూడా దేశానికి రాలేదు. కొన్ని లక్షల మంది, కోట్ల మంది యంగ్ ఇండియాలు మన భారతదేశంలో వరల్డ్ కప్కి సంబంధించినటువంటి గోల్డ్ మెడల్ సాధించే దిశగా ప్రయత్నాలు చేసినా ఒక్కటి కూడా రాలేదు. అయితే విద్యార్థుల్లో నైపుణ్యాన్ని, చైతన్యాన్ని మెరుగుపరుస్తూ ఒలింపిక్స్ వైపుకు దారి మరలిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఒలింపిక్స్ మెడల్ తీసుకొచ్చేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి యూనివర్సిటీని పెట్టి దాంట్లో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఏదైతే విద్యార్థులు వాళ్ళ స్కూళ్ళల్లో కావచ్చు, కాలేజీలలో కావచ్చు, ఇంకెక్కడైనా వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించుకుంటూ నేర్చుకొని ఈ యూనివర్సిటీకి వస్తే ఈ యూనివర్సిటీ ద్వారా గోల్డ్ మెడల్ సాధించేందుకు, ప్రజల్లో విద్యార్థుల్లో చైతన్యాన్ని పెంచేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినామని చెప్తా ఉన్నారు. ఈ యూనివర్సిటీకి సంబంధించిన శిలాఫలకం పెట్టారు కానీ అది ఇంతవరకు దానికి ప్రక్రియ కాలేదు. ఇక ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్కి సంబంధించిన విషయం మనం మాట్లాడుకున్నదే. ఆ తర్వాత విద్యార్థులకు సంబంధించి విద్య మీదే పెట్టుబడి పెడితే ఇది రేపటి భవిష్యత్తుకు పెట్టుబడి. విద్య మీద ఈరోజు పైసల పెట్టుబడి పెడితే, ఖర్చు చేస్తే ఇది రేపు రాబోయేటువంటి రోజుల్లో మనకు ఖచ్చితంగా కూడా భవిష్యత్తుకి ఇది పెట్టుబడిగానే ఉంటుంది. అంటే నిజంగా వాస్తవానికి ఏంటంటే ఈరోజు విద్యార్థులను ఎంత తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చెందేటువంటి ప్రయత్నం చేసినా అది ఖచ్చితంగా కూడా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుంది కనుక దీన్ని మనం యాక్సెప్ట్ చేయవచ్చు. ఇక ఆ తర్వాత రెండు వేల ఏడు వందల కోట్లతో ఉస్మానియా ఆసుపత్రి విస్తరణ, ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించిన విస్తరణ చేస్తామని చెప్తా ఉన్నారు. ఉస్మానియా హాస్పిటల్ దిక్కు ఒకసారి పోయి చూడండి ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి నిజంగా పోయి ఉంటే ఉస్మానియా ఆసుపత్రిలో రోజుకున్నటువంటి సావులు చూడండి, అంబులెన్సులు లేక, ఆక్సిజన్లు లేక, అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందుబాటులో లేక ఎంతమంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఓపీలు లేక చచ్చిపోతున్నారు అయ్యా స్వామి అంటే ఈయన రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోని విస్తరణ అని చెప్పేసి మాట్లాడుతారు. ఇది నిజంగా కూడా ప్రభుత్వ హాస్పిటళ్ళకు మీరు కూడా మీ నియోజకవర్గాల్లో కానీ లేదనుకుంటే మీ జిల్లాల్లో ఉన్నటువంటి ఎంజిఎం హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ దాదాపుగా కూడా చాలా నియోజకవర్గాల్లో, ఎగ్జాంపుల్ మన వరంగల్ జిల్లాలో ఉంది, హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, గాంధీ ఉస్మానియా హాస్పిటల్ ఉంది, గాంధీ హాస్పిటల్ ఉంది. ఒక్కసారి ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ ప్రభుత్వ హాస్పిటల్లో రీసెంట్గా వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో ఎలకలు కొరికి ఎలకలు కొరికితే అక్కడ దాదాపు ఆడున్న డ్యూటీకి రాక ఆడ local M L A Nayan Rajender Reddy M G M hospital తనిఖీలు చేస్తే ఒకే రోజు ఇరవై ఏడు మందిని సస్పెండ్ చేసిండు. అందులో పనిచేసేటువంటి వార్డ్ బాయ్స్, ఐఎంఎల్ని ఇరవై ఏడు మందిని విత్ ఇన్ వన్ అవర్లో సస్పెండ్ చేసిండు. అంటే ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న అరాచకానికి మీరు పెట్టిన పెట్టుబడి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే ఏంది ఇది, వందేళ్ల క్రితం వందేళ్ల క్రితం తెలంగాణ మన దేశంలో కులగణన జరిగింది. కులగణన జరగకపోతే ఇప్పటివరకు ఎంత జనాభా ఉన్నదని దేశంలో ఎట్లా లెక్క తెలుస్తుంది? వందేళ్ల క్రితం జరిగినటువంటి కులగణన ఇప్పుడు వందేళ్ల తర్వాత దేశంలోనే తొలిసారిగా తెలంగాణలోనే కులగణన జరిగింది అని చెప్తా ఉన్నారు. కులగణన జరిగింది. కులగణన జరిగితే బీసీలకు సంబంధించినటువంటి యాభై ఆరు శాతం బీసీలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేంద్రంలో సమయం పడితే రాష్ట్రం ఎందుకు ఆమోదం తెలపలేకపోతా ఉంది? రాష్ట్రంలో ఈ బిల్లును ఎందుకు పాస్ చేయలేకపోతా ఉన్నారు? బీసీలకు సంబంధించి గాంధీ భవన్ వేదికగా కూడా మీరు బీసీ రిజర్వేషన్ అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఎన్నికలు పెట్టేది ఉంటే నలభై రెండు శాతం బీసీలకు కల్పించేది ఉంటే ఈరోజు ఎలక్షన్స్ ఆగేదా? నిజంగా తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీరాజ్కి సంబంధించిన ఎలక్షన్స్ ఎప్పుడూ అయిపోవాలి. అదే మీరు డిక్లరేషన్ మీ ప్రభుత్వానికి సంబంధించి నలభై రెండు శాతాన్ని మీరు పెట్టి ఉంటే ఇప్పటివరకు ఎన్నికలు అనేది కంప్లీట్ అయిపోయేది. ఇప్పటివరకు గ్రామాలలో గ్రామ సర్పంచులు సర్పంచ్ల పాలన నడిచేది, ఏ ఒక్క స్పెషల్ ఆఫీసర్ పాలన ఉండకపోయేది. ఇక ఆ తర్వాత పేదల ఆరోగ్యమే ప్రభుత్వ బాధ్యత. ఇది రాజు ఆరోగ్య అప్పుడు ఆరోగ్యశ్రీగా ఉన్నటువంటిది. దీన్ని రాజు ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు చేసిర్రు. ఈ పది లక్షలు చేసిర్రు అన్నదాన్ని ఎంత దానికి ఎంత ఇంప్లిమెంట్ అవుతా ఉంది? దీంట్లో వందల వస్తువులు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి పోయిండు, ఇమీడియట్గా ఆయనకు ఏదో హార్ట్లో స్టంట్ వేయాలి, లేదనుకుంటే ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ని ఆ చిన్న మిషన్ ఉంటుంది, దాన్ని సంథింగ్ ఆ మిషన్ ఆ మిషన్ వేయడం వల్ల ఏంటంటే హార్ట్ స్పీడ్ అనేది తొందరగా పెరుగుతుంది. అది ఎగ్జాంపుల్ బయట తీసుకోవాలి ఒక వ్యక్తి అంటే దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. దీన్ని కొన్ని ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ లేదంటే జేహెచ్ఎస్, ఈహెచ్ఎస్ ఇట్లాంటి వాటిలలో ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ప్రభుత్వంలో అంటే వాళ్ళు ఒక వాళ్ళ యొక్క ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ ఇట్లాంటి స్కీమ్స్ ద్వారా వాళ్ళకి వేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఒకవేళ ఒక వ్యక్తికి పెద్ద ఎత్తున ఏదైనా వ్యాధి వచ్చింది, దానికి సంబంధించిన మిషనరీ అనేది కాస్టింగ్ పెరిగింది, దీనికి ఈ పది లక్షలు ఎక్కడ సరిపోతాయి? వీటిలలో స్కీమ్స్ ఈ యొక్క హార్ట్ స్ట్రోక్ గింతే, చెయ్యి ఇరుగుతా ఇంతే, కాలు ఇరుగుతా ఇంతే, తలకాయ వలుగుతా గింతే, డెలివరీ అయితే గింత, లేదనుకుంటే టెస్ట్లకు పోతే గింత, దీనికి గింత, దీన్ని పది లక్షలను డివైడ్ చేసి దీనికి గింత అని చెప్పేసి దీంట్లో ఒక కేటగిరీ ఉన్నది. ఈ కేటగిరీని మీరు ఆరోగ్యశ్రీ కేంద్రాలు ఏదైతే హాస్పిటల్లో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కేంద్రానికి వెళ్ళి మీ యొక్క జబ్బుకు సంబంధించి దాంట్లో ఎంట్రీ చేస్తే మీకు వచ్చేటువంటి బిల్ ఎంత, ఈ పది లక్షలలో మీకు ఎంత వస్తుంది, ఆ వచ్చిన దానికి మీరు ఎంత కలుపుకోవాలనేది ఆడ చెప్తారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయాల్సిందే. ఇన్ కేస్ ఏదన్నా అడాప్టెడ్ టు అంటే ఆరోగ్యశ్రీ వర్తించేటువంటి హాస్పిటల్కి సంబంధించి చెప్తే దీనికి గింతే ఉంటుందని చెప్పేసి చెప్తారు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అంటే ఈరోజు స్పీచ్ స్పీచ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి స్పీచ్ ఈరోజు మామూలు స్పీచ్ కాదు. ఈ స్పీచ్లో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నాం కల్పించారు. ఏడా అసెంబ్లీలో ఆమోదం తెలిపారు. దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు? నెక్స్ట్, దేశవ్యాప్తంగా కులగణన చేయాలంటూ కేంద్రం నిర్వహించింది. కానీ కులగణన విషయంలో దేశంలోనే ఏకైక దేశానికి ఆదర్శంగా నిలబడ్డ తెలంగాణ నిలబడ్డది. దాన్ని ఏం ఏం ప్రక్రియ చేసిర్రు? ప్రపంచంలోనే తెలంగాణ పోటీ పడే పరిస్థితి ఉంది. కంప్లీట్గా కూడా ఈ తెలంగాణను దేశానికి రోల్ మోడల్గా, ప్రపంచానికి రోల్ మోడల్గా చేస్తామని చెప్తా ఉన్నారు. మూసీ నది పునర్ వైభోగం చేసుకొచ్చింది, మూసీ సుందరీకరణకు ప్రాజెక్టును తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. న్యూయార్క్, టోక్యో లాంటి దేశాలకు పోటీగా ఫ్యూచర్ సిటీ ఉండబోతా ఉంది. ప్రపంచ పర్యాటక ప్రపంచ పర్యాటక కేంద్రంగా తెలంగాణను తీర్చిదిద్దుతాం. తెలంగాణకు మూడు ఎయిర్పోర్ట్లు. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి ఒకే ఎయిర్పోర్ట్ ఉంది, Rajiv Gandhi international airport. Next వరంగల్లో ఓపెన్ చేయబోతా ఉన్నారు మౌనూరుకు సంబంధించి. గతంలో ఆ ఎయిర్పోర్ట్ రన్నింగ్లోనే ఉంది, దాని తర్వాత మూసేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ప్రారంభిస్తూ ఉన్నారు. అది ఆదిలాబాద్లో మళ్ళీ ఒక ఎయిర్పోర్ట్ పెట్టడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. అది ఎప్పుడు జరుగుతుందో, ఈ ప్రభుత్వంలో జరుగుతుందో నెక్స్ట్ ప్రభుత్వంలో జరుగుతుందో తెలియదు. ప్రపంచ స్థాయి పెట్టుబడులకు సంబంధించి ఫ్యూచర్ సిటీలో పెద్ద ఎత్తున కూడా రాబోతా ఉన్నారు. పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, దేశాలు విదేశాలు తిరుగుతూ ఉన్నారు అన్నారు. మరి ఈ పెట్టుబడులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎప్పుడు తీసుకొస్తారు అన్న దానిపైన ఒక క్లారిటీ కావాలి. పదిహేను నెలల్లో పదిహేడు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఈ పదిహేడు స్కీమ్లలో ఉచిత కరెంటు, ఉచిత బస్సు, వైద్యం, విద్య, ఆరోగ్యం, ఇట్లా అనేక స్కీమ్స్ అని చెప్తా ఉన్నారు. ఈ స్కీమ్స్లలో నిజంగా మీరు లబ్ధి పొందినటువంటి స్కీమ్స్ ఎన్ని? ఈరోజు తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలకు, మరి ఆయన చెప్పినటువంటి స్పీచ్కు ఏమన్నా పొంతనుందా అనేది ఒక్కసారి మీరు చూసుకోండి. నిజంగా ప్రజలకు అందుతున్నటువంటి స్కీమ్స్ ఎన్ని, నిజంగా లబ్ధి పొందుతున్నటువంటి స్కీమ్స్ ఎన్ని అనేది ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నట్టు కేఎంఆర్ న్యూస్.